హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి ఫ్రెండ్స్? మరి నేను మరొక కొత్త ఆర్డర్తో మీ ముందరకు వచ్చాను. బహుశా ఇలాంటి మెజర్మెంట్స్ మీకు అందరికి కూడా ఉండొచ్చు. సో మీకు కూడా ఉంటే ఇలాంటి ఆర్డర్ని మీరు కూడా ప్లేస్ చేయొచ్చు. ఆర్డర్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఈ ఆర్డర్ని చూసినట్లయితే నడుము వచ్చేసి నలభై ఆరు అండ్ పొడవు ముప్పై ఎనిమిది, బాటమ్ ముప్పై తొమ్మిది వరకు వచ్చింది. సో ఇక్కడ చూపించేటటువంటి కలర్ ఏంటి అంటే పసుపు, ఎల్లో కలర్. ఇది ఎల్లోలో కూడా మనకేంటి అంటే గడప ఎల్లో అంటారనమాట. చూడండి, సిక్స్ పార్ట్స్లో స్టిచ్ అయింది ఇది, డబల్ స్టిచ్డ్ పెట్టికోట్. అండ్ లోపల వైపు కానీ బయట వైపు కానీ నాడా చూడండి ఎంత పొడవుగా ఉందో. కింద పట్టీ చూడండి, ఒకటిన్నర ఇంచు పట్టీ ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి స్టిచ్చింగు బయట ఏ రెడీమేడ్ పెట్టికోటుకు కూడా మనకు అవైలబిలిటీలో ఉండదన్నమాట. అండ్ పైన బెల్ట్ చూసినట్లయితే బెల్ట్ చూడండి ఎంత చక్కగా కనబడుతుందో. ఒకసారి ఈ ఆర్డర్లో మేడం గారు చూస్ చేసుకున్న కలర్స్ చూద్దాము. అంటే మేడం గారు పెద్ద కలర్స్ ఏం చూస్ చేసుకోలేదు, ఒక త్రీ కలర్సే చూస్ చేసుకున్నారు. బట్ కాకపోతే నేను ఈ మెజర్మెంట్స్తో నేను ఈ వీడియోని మీ ముందరికి తీసుకురావాలనుకుంటున్నాను. కలర్స్ చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది గడప ఎల్లో అండి. నెక్స్ట్ ఇది పచ్చి మామిడికాయ కలరు. ఓకే, కానీ వీడియోలో షేడింగ్ లైట్ వల్ల అలా కనబడుతుంది, కానీ నాకు చూసేదానికి మాత్రం చాలా చక్కగా ఉంది. మరి వీడియోలో మీ అందరికి ఎలా కనపడుద్దో చూడాలి ఇంకనా. సో ఇది పచ్చి మామిడికాయ కలర్ ఇది. అండ్ ఇది నావీ బ్లూ. ఇది ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పెట్టికోట్కి మీరు ముడతలు అనేది గమనించవచ్చు. ఈ ముడతలు అనేది ఎందుకు వస్తాయి ఫ్రెండ్స్? ఎందుకు వస్తాయంటే ఈ యొక్క పెట్టికోట్ క్లాత్ అనేది ప్యూర్ కాటన్ అయితేనే మనకు వస్తుంది. మీరు కూడా చూస్తారు కదా, బయట కాటన్ మెటీరియల్స్ తీసుకుంటారు. జస్ట్ ఏంటంటే మనం కూర్చొని లేసినా కూడా ఏంటి అంటే జస్ట్ ముడత పడిపోతాయి అన్నమాట అవి. సో దాని అర్థం ఏంటి అంటే it's a pure cotton. కొంతమంది అడిగారు నన్ను, పాప్లైను టెరీ కాటన్ మిక్స్డ్ ఉంటుంది, సిల్క్ ఉంటుంది అనేది. సో పాప్లైన్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. బట్ కాకపోతే ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, ఆగమ్మ, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది pure cotton. Okay, pure cotton కాబట్టి మడత వేసినప్పుడు ఆ విధంగా వస్తాయన్నమాట. సో చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇది వైట్ కలర్ అండి. మేడం గారు ఒక త్రీ పెట్టికోట్స్ అనేటివి వైట్ కలరు చూస్ చేసుకున్నారు. సో మేడం గారి యొక్క రిక్వైర్మెంట్ ప్రకారము సేమ్ మెజర్మెంట్స్లో. యా, స్టిచ్చింగ్లో ఎక్కడా కాంప్రమైజేషన్ లేకుండా ఫ్రెండ్స్ ఎంత చక్కగా స్టిచ్ చేసామో చూడండి. సో ఇలాంటి పెట్టికోట్స్ అనేటివి మీరు కట్టుకున్నప్పుడు మీకు మంచిగా కంఫర్ట్ అనేది ఉంటుంది. ఎందుకైనా కూడా ఇప్పుడు మనం క్లాత్స్ అనేటివి ఎందుకు తీసుకుంటాం? సో మనకు కంఫర్ట్, క్లాత్ అనేది మనకన్నా ఎక్కువేం కాదు కదా. బట్ కాకపోతే ఏంటంటే మనం వేసుకునేటటువంటి క్లాత్ ఎలా ఉండాలంటే చాలా కంఫర్ట్గా ఉండాలి. ఇవన్నీ కూడా టెరీ కాటన్ మిక్స్డ్ అయితే కాదండి, ఇవన్నీ కూడా pure cotton materials and proper stitching. Okay, so okay friends, so మీకు కూడా ఇలాంటి ఆఫర్ ఏదైనా ఉంటే ఓకే దయచేసి కింద కనబడేటటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు పింగ్ చేసి మీ ఆర్డర్ని నాకు తెలియజేయగలరు. బహుశా ఇప్పుడు మీకు అవసరం ఉండకపోవచ్చు, వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి, శ్రావణ మాసం కాబట్టి ఇలాంటి నీడ్స్ అందరికీ ఉండేటివే ఫ్రెండ్స్. ఓకే, ఆ క్షణాన నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లేదా నా నెంబర్ని మీ దగ్గర ఉంచుకోండి ఆర్డర్స్ కొరకు. So thanks friends.